నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆ చర్చకు మెయిన్ కారణం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరికొత్తగా ఒక యాప్ లాంచ్ చేశారు. ఆ యాప్ పేరు వచ్చి డిజిటల్ బుక్. ఆ డిజిటల్ బుక్ని మన ప్లే స్టోర్కి పోయి డిజిటల్ బుక్ అన్ని కొడితే వస్తుంది. తర్వాత మనం డౌన్లోడ్ చేస్తే కేవలం ఒక సింగిల్ ఓటీపీ ఇస్తే తద్వారా లాగిన్ అయిపోవచ్చు. ఆ లాగిన్ అయిన తర్వాత మన పేరు అడుగుతారు, కంప్లైంట్ అడుగుతారు. ఆ కంప్లైంట్ ఇచ్చేస్తే ఎస్ మేము మీ కంప్లైంట్ స్వీకరించాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కథ ఏందో పడతాము భర్తాము చూస్తామని చెప్పి ఆ యొక్క మెసేజ్ అంటూ మనకు వెనక్కి వస్తుంది. ఇది ఓవరాల్ లాజిక్. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ఎందుకు లాంచ్ చేశారు అనేది మెయిన్ క్వశ్చన్. వాళ్ళు అధికారం కోల్పోయి కేవలం సంవత్సరంన్నర అవుతుంది. ఈ కాలంలోపే చెప్పలేనంత ఫ్రస్ట్రేషన్ గురైపోతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే నాలుగైదు నెలల క్రితం అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా ఏమని చెప్పినారు, వాళ్ళ దగ్గర రెడ్ బుక్ అయితే ఉండి ఏ బుక్ అయితే ఉండి మనం ఒక గుడ్ బుక్ పెట్టుకుందాము, ఆ గుడ్ బుక్లో ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళ పేర్లు రాసుకుందాము, మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళని సత్కరిద్దాము, సన్మానాలు చేద్దాం, శాల్వాలు కప్పుదాము అని చెప్పి ఆయన మాట్లాడినాడు. తర్వాత ఇప్పుడు అది అందరూ మర్చిపోయినారని చెప్పి, అంటే ఈ మంచితనం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పడదు కాబట్టి వాళ్ళకి ఏదైతే నైజం ఉంటుందో ఆ నైజానికి అనుకూలంగా డిజిటల్ బుక్ లాంచ్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో క్లారిటీగా ఏం చెప్పినాడంటే, రేపా మొన్నాడా అంటే ఆయన చెప్పే ప్రకారం అంటే మూడు నాలుగు ఏళ్ళలో మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, తర్వాత మీరు ఎవరిపైన అయితే కంప్లైంట్ ఇచ్చింటారో వాళ్ళందరినీ ఖచ్చితంగా మనం శిక్షిద్దాము, ఎవరిని ఉపేక్షించేది లేదు, జగన్ టూ పాయింట్ టూ అంటే ఏందో చూస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరుగుతుంది. అసలు ఈ ఒకటిన్నర సంవత్సరంలోపే అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ఈ క్రమంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి రెడ్ బుక్ అనేది ఒకటి గుర్తొస్తుంది. అసలు ఆ బుక్ ఎందుకు లాంచ్ చేశారు nara lokesh గారు? ఎవరైనా గుర్తు చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఒకటిన్నర సంవత్సరం మాత్రమే ఎలక్షన్స్కు ఉండగా, కేవలం ఒకటిన్నర సంవత్సరం వ్యవధి ఉండగా nara lokesh గారు ఈ బుక్ లాంచ్ చేశారు. ఎందుకు లాంచ్ చేశారు? రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడతా వచ్చినారు, కొంతమందిని చంపేశారు, అసలు దళితులను అయితే పీడిస్తున్నారు ఒక పక్క, మరో పక్కన అంతెందుకు సాక్షాత్తు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆడ ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఈ యొక్క ఖనిజాలు అన్ని లూటీ చేసుకుంటా చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఆ క్రమంలో దగ్గర ఉన్నటువంటి గిరిజన గ్రామాలు కావచ్చు, ఎస్సీ గ్రామాలు కావచ్చు, వాళ్ళకి ఊపిరి పీల్చుకోవడానికి ఆ డస్ట్ పొల్యూషన్ వల్ల ఇబ్బంది అవుతుంది. అన్న రోడ్లన్నా ఏపీ మేము ఇబ్బందులు పడుతున్నాం అంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారు ఎవరు, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పుదాము అని చెప్పి nara lokesh గారు ఆ రోజున రెడ్ బుక్లో మీరు ఎవరు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఖచ్చితంగా మీరు రాసుకోండి, లేకుంటే నా వరకు తెలియజేయండి, వాళ్ళ పేరు ఖచ్చితంగా రెడ్ బుక్లో లిస్ట్ అవుట్ చేద్దాము, వాళ్ళకి ఖచ్చితంగా చట్టం పరిధిలోనే శిక్షకు గురవుతారు అని చెప్పి nara lokesh గారు అంటూ భరోసా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, మరో పక్క nara lokesh గారు. జస్ట్ ఒక్కసారి వ్యత్యాసం చూడండి. ఒకటిన్నర సంవత్సరంలోపు ఫ్రస్ట్రేషన్ ఎక్కడ, కేవలం ఒకటిన్నర సంవత్సరానికి ఎన్నికలు ఉండగా nara lokesh గారు బుక్ లాంచ్ చేశారు. ఏది? Red book. ఎవరైనా సరే ఇబ్బందులు పడి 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 వచ్చి వాళ్ళ ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెంచుకొని ఉంటుంది. ఇంకా ఒకటిన్నర సంవత్సరం ఉండగా ఆ బుక్ లాంచ్ చేయడం వల్ల ఆ రెడ్ బుక్ కంటూ మద్దతు దొరికింది. ఇప్పుడు ఈ డిజిటల్ బుక్లో సరే nara lokesh గారు లాంటి నైజంతోనే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ బుక్ లాంచ్ చేశారు అనుకుందాం, ఎమోషన్ అనేది క్యారీ అవుతుందా? ఐదేళ్ల పాటు అంటే ఇంకా మూడున్నర సంవత్సరం ఉన్నది. ఈ మూడున్నర సంవత్సరం పాటు ఎమోషన్ అనేది క్యారీ అవుతుందా? ఏ కోసైనా కాదు. ఈ రోజు నాకు ఆకలి అయితే రేపు మొన్నాడు అన్నం పెడతాను అంటే ఎట్టుంటుంది? చాలా తప్పు. ఆ రకాన రెండింటికి మధ్య అంత వ్యత్యాసం ఉందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా అంటే ఈయన మాటలు నమ్మేటువంటి అతి కొద్ది మంది వైసీపీ నాయకులు అనే మాట ప్రకారం ఒకసారి చూద్దాము. nara lokesh గారు నిజంగా కక్షపూరితంగా రెడ్ బుక్ లాంచ్ చేశారు. తద్వారా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనే అనుకుందాం. ఒక పక్కన ఎక్కడైనా సరే అంబటి రాంబాబు ఇంతింత నోరేసుకొని పడతానే ఉన్నాడు రోజు. అంబటి రాంబాబు ఏడైనా అరెస్ట్ అయినాడండి? లేకుండా ఉంటే గతంలో అనేక వాకులు చెవాకులు పేలినటువంటి సీదిరి అప్పలరాజు అనే అతను అరెస్ట్ అయినాడు ఇప్పుడు దాకా. ఈవెను కోడిగుడ్డు అమర్నాథ్ అనే అతను మాజీ మినిస్టరు, ఆయన ఏమైనా అరెస్ట్ అయినాడా? రోజు ఎట్టకారాలు ఆ కౌంటర్లో రకరకాలుగా మాట్లాడుతూ వచ్చాను టీడీపీ వాళ్ళని. ఒకవేళ వీళ్ళకి ఏమైనా కక్ష్యాపూరితంగా ఉండింటే టీడీపీ వాళ్ళకి లేదా nara lokesh గారికి వాళ్ళు ఈ పాటికి జైల్లో ఉండేవాళ్ళు. అదంతా జరగలా, క్లారిటీగా చెప్తున్నా. ఆ వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ అయినాడు. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఏకంగా పదకొండు కేసులు. ఏది నకిలీ పాస్ పుస్తకాలు అందజేసిన దానికి, ఇళ్ల స్థలాల విషయం పైన, అదేగాక ఆడ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఖనిజాలు ఎక్స్పోర్ట్ చేసేసాడో దానిపైన, ఇలా అనేక రకాలు ఇలా అనేక రకాల కేసులు. ఇంకా ప్రైమరీ కేసు ఏంటంటే సత్యవర్ధన్ ఎవరైతే టీడీపీ పార్టీ ఆఫీసులో ఈ యొక్క కంప్యూటర్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాడో అతన్ని కిడ్నాప్ చేసేసాడు. కిడ్నాప్ చేసి నువ్వు బతుకుతావా చస్తావా, కేసు అయితే విత్డ్రా చేసుకో అని చెప్పి సత్యవర్ధన్ అయితే ఆయన బెదిరించడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ యొక్క టీడీపీ ఆఫీస్ పైన దాడి చేశారు. ఆ దాడి కేసు అంతో ఇంతో కొద్ది రోజుల్లో కరిగిపోయేదేమో. అది కాదు, పెద్ద కేసు ఏదైంది, సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసింది ప్రైమరీ కేసు అయిపోయింది. ఆ కేసులోనే వల్లభనేని వంశీమోహన్ జైలుకు పోయిచ్చారు. ఏది ఏమైనా కూడా మన క్లారిటీగా కళ్ళకు కనిపించే విధంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళు మాత్రమే జైలుకు పోతున్నారు. ఏమైనా బోరుగడ్డ అనిల్ చూడండి, అతను చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది, ఎవడింట్లో అయినా దొరుకుతాడంట, తల్లిలా చెల్లిలా, చిన్న ఏడెనిమిదేండ్ల పాపని కూడా లే, Pawan Kalyan గారి బిడ్డలు కావచ్చు, వీళ్ళ పేరుని కూడా ఎత్తి మీ ఇంట్లో దొరుకుతాము, లెక్కాచారం లేదని చెప్పి ఆ రోజు నాడు బోరుగడ్డ అనిలు. ఈరోజు ఏమంటాడంటే మేము ఎస్సీలు కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పి, మేము ఎస్సీలు కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పి కావాలని కులం రంగు పులుతున్నాడు. ఇటువంటి బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయొచ్చా లేదా దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఈ రకాన nara lokesh గారి రెడ్ బుక్ అత్యంత అద్భుతంగా పవిత్రంగా పనిచేస్తూ ఉంటే ఈ డిజిటల్ బుక్ ఎందుకు లాంచ్ చేశారు? ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలకి పిలుపునిచ్చినా కూడా ఎవరో పార్టిసిపేట్ అంటూ చేయట్లేదు, దాంట్లో అయితే పాల్గొనడం లే. ఈ మధ్య అన్నదాత పోరుబాట అనే కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తర్వాత చెలో మెడికల్ కాలేజ్ అంటూ ఇవ్వడం జరిగింది. ఆ మధ్య ఫీజు పోరు అంటూ ఇవ్వడం జరిగింది.
ఏ కార్యక్రమాలు ఇచ్చినా కూడా ఎలక్షన్ అతి దగ్గరలో లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము ఆర్థికంగా అంతంత మాత్రమే అన్నాడు కదా, ఆ రకాన స్థానికంగా ఉండేటువంటి వైసీపీ బి గ్రేడ్ నాయకులు వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టడంలే. ఎందుకంటే వాళ్ళు టీడీపీలోనూ Janasena లోనూ ఆఫర్లు ఎత్తుకున్నారు. ఈలోపు మన ఉండే డబ్బులన్నీ ఏడ ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం తర్వాత ఎలక్షన్ టయానికి నెత్తిన కొట్టేసుకోవాలని చెప్పి వాళ్ళు బీర్లకి లేకుండా మందులకి ఖర్చులు పెట్టట్లే. కాబట్టి జన సమీకరణ అనేది తగ్గుతుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి రకరకాలుగా దశలు దశల వారీగా ఆయన కార్యకర్తల్లో ఉద్రేకం రేకెత్తించే విధంగా రపరప అని కొన్నిసార్లు అన్నాం, ఈ రకాన వివాదాస్పదమైన వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు. ఈ క్రమంలోనే అసలు పూర్తిగా క్యాడరే నిర్వీర్యమైపోతుందని చెప్పి ఎవరైనా సరే బాధపడిన కార్యకర్తలు ఒక డైరీలో రాసుకున్నట్టు, ఒక అన్నకు చెప్పుకున్నట్టు, ఒక తమ్ముడికి చెప్పుకున్నట్టు, ఒక కేవలం ఒక ఫేక్ మేనిఫెస్టో లాగా ఫేక్ ఎజెండా క్రియేట్ చేయడం, అంటే ఆ యొక్క యాప్లో రాసైతే జగన్మోహన్ రెడ్డి విన్నారు అనే ఫీలింగ్ కలిగడానికి కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మోసం చేస్తున్నారు. అంతెందుకబ్బా, ఏ పార్టీలైనా ఏ గవర్నమెంట్లైనా అధికారంలో ఉండే అది వేరే విషయం. మనం ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్కి కనుక పోతే ఇమ్మీడియట్గా పనులు అవుతున్నాయా? ఇప్పుడని కాదు, ఎప్పుడని కాదు, దానికి సెట్ అండ్ టైం ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. పలానా ఇరవై ఒక తారీఖు అంటారు, పలానా ఇరవై రెండు తారీఖు అంటారు, పదహైదు రోజులు టైం పడుతుంది అంటారు. అంటే ఆ ప్రాసెస్ ప్రకారం, దీనికే ప్రాసెస్ ప్రకారము టైం తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ యొక్క ప్రజల్ని కాదు, ఎమ్మెల్యేని కాదు దగ్గరికి రానిటువంటి మనస్తత్వం, అటువంటిది ఈ కార్యకర్తలు న్యాయం చేస్తారంటే ఎవరైనా నమ్మేటువంటి పరిస్థితి లేనంటే లేదు. మొత్తం మీద మీరు రెడ్ బుక్ని సమర్థిస్తారా, డిజిటల్ బుక్ని సమర్థిస్తారా? కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ధన్యవాదాలండి.